No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో భీమవరం జాతికి సంబంధించిన కన్నెపెట్టలు అలాగే ఒక పుంజునైతే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, నేను పూర్తిగా క్లియర్గా వివరిస్తాను. ఎవరైనా సరే తక్కువ ధరలో పెట్టలు కానీ పుంజు కానీ తీసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. చాలామంది మన ఛానల్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అవ్వడం లేదు ఫ్రెండ్స్. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అయ్యి వీడియోకి లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి చేరుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ఈ వీడియోలో మొత్తం 3 పెట్టలు ఒక పుంజు ఉన్నాయి ఫ్రెండ్స్. 3 కన్నె పెట్టలండి, తూర్పు మెట్టవాటానికి సంబంధించిన కన్నె పెట్టలు. ముందుగా ఇక్కడ కనపడుతున్న పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్టయితే మైలా పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి మైలా పెట్ట. పెట్ట అయితే కన్నె పెట్టగా చెప్తున్నారు. వాటం కానీ సైజ్ కానీ బాగుంటుందని చెప్తున్నారు. గుడ్లు పెట్టే టైం కల్లా మంచి బాడీ మంచి షేప్ వస్తుందని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. 8 నెలల వయసు కలిగిన కన్నె పెట్టగా చెప్తున్నారు. బరువు వచ్చేసి 2 కేజీల 200 గ్రాములు ఉంటుందని చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 2900 చెప్తున్నారు ఫ్రెండ్స్. 2900 రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇది కూడా మెట్టవాటం కలిగిన కక్కెర పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి కక్కెర పెట్ట, ఎర్ర కక్కెర. ఇది కూడా మంచి సైజు వాటం ఉంటుందని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. మంచి డబల్ బాడీ వచ్చే పెట్టగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. దీని యొక్క సైజు చూసుకున్నట్లయితే 22 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీలు, వయసు వచ్చేసి 8 నెలల వయసు కన్నా కన్నెపెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క ఏజ్ కూడా 8 నెలలుగా చెప్పడం జరిగింది. ఈ పెట్ట కాస్ట్ వచ్చేసి 2900 రూపీస్గా చెప్తున్నారు. 2900 రూపాయలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మూడో పెట్టకు సంబంధించిన వివరాలు చెప్తాను, పుంజుకు సంబంధించిన వివరాలు కూడా చెప్తాను. ఈలోపు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మెట్టవాటం కలిగిన డేగ పెట్టగా చెప్తున్నారు. డబల్ బాడీకి సంబంధించిన పెట్టగా చెప్పడం జరిగింది. మూడు కూడా డబల్ బాడీలో వచ్చే పెట్టలని 100% చెప్తున్నారు. సైజు 22 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్టయితే 2 కేజీల 600 గ్రాములుగా ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. వయసు వచ్చేసి 8 మంత్స్ అండి. 8 నెలల వయసు కలిగిన కన్నెపెట్టగా చెప్తున్నారు. దీని కాస్ట్ కూడా 3400 రూపాయలుగా చెప్పడం జరిగింది. 3400 రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. అలాగే పుంజుకు సంబంధించిన వివరాలు కూడా చెప్తాను. ఈలోపు బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకుందాం. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నముసలి గారి ఫామ్కు సంబంధించిన కోళ్ళు మొత్తం కూడా. చిన్నముసలి గారి వీడియోస్ అంటే అందరికీ ఐడియా ఉండే ఉండొచ్చు. రీజనబుల్ కాస్ట్లోనే అందిస్తారు ఎప్పుడు కూడా. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. అలాగే మీకు ఒకవేళ తీసుకునే ఉద్దేశం ఉంటే చిన్నముసలి గారి ఫోన్ నెంబర్ నేను వీడియో టైటిల్లో కూడా ఇస్తాను. యూట్యూబ్లోకి వెళ్ళి మీరు సెర్చ్ చేసుకున్నా కూడా పాత వీడియోస్ చాలా అయితే వస్తాయి. పుంజు యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకిడేగ ఫ్రెండ్స్, మెట్టవాటం కలిగిన కాకిడేగ. కోడిపిల్ల అయితే పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు. కోడిపిల్ల అయితే మంచి సైజు కలిగిన కోడిపిల్లగా చెప్తున్నారు. ఎత్తు 23 అంగుళాల పైనే ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల 600 గ్రాములు, వయసు వచ్చేసి 14 నెలలండి. సంవత్సరం 2 నెలలుగా చెప్తున్నారు. 14 మంత్స్ దీని యొక్క ఏజ్ వచ్చేసి. అలాగే ఈ పుంజు యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే 6900 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. 6900 రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. మీకు ఒకవేళ తీసుకునే ఉద్దేశం ఉంటే చిన్నముసలి గారి ఫోన్ నెంబర్ని వీడియో టైటిల్ ఇస్తాను. కావాలి అనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ అయితే అస్సలు చేయొద్దు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.